Hi friends, welcome to Mydreamsworld. లోపలికి వస్తున్న నన్ను చూసి, ఏంటి అలా ఉన్నావు? ఎప్పుడు నవనవలాడే వంకాయలా ఉండేదానివి, వాడిపోయిన కొత్తిమీర కట్టలా అయిపోయావు అంది లత ఎదురొస్తూ. ష్, నిశ్శబ్దంగా ఉండమన్నట్టు నోటి మీద వేలు పెట్టి చూపించాను. ఏమైందే అంది నెమ్మదిగా. వెనక్కి చూడమన్నట్టు సైగ చేశాను. వెనక్కి చూసిన లత, హే నీ హీరో అంటూ గట్టిగా అరిచింది. తల బాదుకోవాలనిపించింది నాకు. లతని నిశ్శబ్దంగా ఉండమనడం, ఆవులని మేకలని నిశ్శబ్దంగా ఉండమనడం ఒకటే. అతను విన్నాడా లేడా అనుకుంటూ వెనక్కి తిరిగి చూసిన నాకు నవ్వుతూ నా వైపు చూస్తున్న సంజయ్ కనిపించాడు. ఇంకా ఏదో అనబోయిన లతని కోపంగా చూశాను. నన్ను అలా ఎప్పుడు చూడని లతకి పాపం ఏం అర్థం కావట్లేదు. అయోమయంగా చూస్తూ మళ్ళీ ఏంటే అన్నట్టుగా ఈసారి కళ్ళతోనే అడిగింది. తర్వాత చెప్తాను, నేను కూడా కళ్ళతోనే సైగ చేశాను. మీ సైగలు ఎప్పుడైపోతాయో చెప్తే అప్పుడు నేను లోపలికి వస్తాను నవ్వు ఆపకుండానే అన్నాడు. అయ్యో సారీ సంజయ్ గారు, రండి. ఇందాకటి నా కోపాన్ని మర్చిపోయి పిలిచింది లత. మాటలు రాని దానిలా నేను అలానే ఉండిపోయాను. నవ్వుకుంటూనే నా దగ్గరికి వచ్చి నా చేయి పట్టుకుని తనతో పాటు లోపలికి తీసుకెళ్లాడు. తల తిప్పి చూసిన నాకు నిలువు గుడ్లేసుకుని మమ్మల్నే చూస్తున్న లత కనిపించింది. ఎదురుగా ఉన్న సోఫాలో తను కూర్చుంటూ పక్కనే నన్ను కూర్చోపెట్టాడు. సార్, తను లత, నాకున్న ఒకే ఒక ప్రాణ స్నేహితురాలు. లత, నీకు మా సార్ సంజయ్ గారు ముందుగానే తెలుసు కదా అంటూ ఇద్దరికీ ఒకరికొకరిని పరిచయం చేశాను. నమస్తే లత గారు అంటూ చేతులు జోడించాడు సంజయ్. లత ఏమీ మాట్లాడకపోయేసరికి కూర్చోండి లత గారు అన్నాడు. లత సంజయ్ని రెప్పలార్పకుండా అలానే చూస్తోంది. లత గారు ఈసారి గట్టిగా పిలిచాడు. ఆ అని అప్పుడే విన్నట్టుగా సారీ అండి అంటూ కూర్చుంది. నేను సంజయ్ దగ్గర పనిచేయడం మొదలుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు సంజయ్ ఎవరిని గారు అని పిలవడం నేను వినలేదు. నమస్కారం పెట్టడం, మర్యాద ఇవ్వడం మొదటిసారి చూస్తున్నాను. రోజు రోజుకు సంజయ్లో ఏదో మార్పు కనపడుతోంది, ఎందుకో తెలీదు. కానీ ఇందాక వాళ్ళ మరదలితో మాట్లాడేటప్పుడు మాత్రం అంత కోపంగా ఎందుకున్నాడో, ఆ కోపానికి నాకు కూడా భయమేసింది. కానీ నాతో మాట్లాడేటప్పుడు మాత్రం చాలా శాంతంగా మాట్లాడాడు. అంతకు ముందు కోప్పడ్డది సంజయేనా అనిపించింది. తనెప్పుడు ఎవరి మీద కోప్పడడం నేను ఇంతవరకు చూడలేదు. కోపాన్ని కోపంలా కాకుండా ఇలా కూడా చూపించొచ్చా అనిపించేది. నిశ్శబ్దంగా ముఖంలో ఎలాంటి భావం కనపడకుండా ఎదుటి వ్యక్తిని భయపెట్టడం సంజయ్కి మాత్రమే తెలిసిన విద్య కావచ్చు. ఉదయ్ గారి విషయంలో అలానే కదా ఈయన మాట్లాడింది. మరెందుకు ఇవాళ అంత కోపం వచ్చిందో?
హే జయంతి, నీ రూమ్ చూపివ్వవా? చిన్న పిల్లాడిలా అడిగాడు. నా గదిలో ఏముంటాయి సార్ చూడ్డానికి? ఈయనకి నా గదితో ఏం పనో నాకు అర్థం కాలేదు. అసలు ఏ పెళ్లి కాని అబ్బాయికైనా పెళ్లి కాని అమ్మాయి గదితో ఏం పని? నీకు సంబంధించింది ప్రతిదీ చూడాలని తెలుసుకోవాలని ఉంది బుజ్జమ్మ అన్నాడు నా కళ్ళలోకి చూస్తూ. అలా ఆ కళ్ళని చూస్తూ నేను ఎలా కాదనగలను? సరే సార్ అంటూ లేచాను. గది వైపు వెళ్తూ లతని చూసిన నాకు తన పరిస్థితికి జాలేసింది. ఇప్పటిదాకా నేను అనుభవించిన దిగ్భ్రాంతిని ఇప్పుడు తాను అనుభవిస్తోంది. ఇప్పుడు జరిగినవన్నీ తెలిసేదాకా లతకి మనశ్శాంతి ఉండదు. చాలా బాగుంది నీ రూమ్, నీట్గా అందంగా నీలాగే ముద్దుగా ఉంది అన్నాడు మెచ్చుకుంటూ. ఏమనాలో తెలియక నవ్వి ఊరుకున్నాను. మరి మన గది ఎప్పుడు చూస్తావు అని ఏదో ఆలోచన వచ్చిన వాడిలా, అసలు మన ఇల్లు ఇంతవరకు నువ్వు చూడనే లేదు కదా అన్నాడు. ఏం చెప్పాలి నేను? చూడలేదు అంటే మన ఇల్లు అని ఒప్పుకున్నట్టు అవుతుంది. పోనీ అది నాకు ఎప్పటికీ నా ఇల్లు కాదు అంటే ఈయన ఏమంటాడో తెలీదు. అందుకే ఏం మాట్లాడకుండా అలానే నిలబడ్డాను. నా ఆలోచనలను చదివినట్టుగా నా దగ్గరికి వచ్చి నా ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, అది నా ఇల్లు కాదు, నేను నీకు ఎప్పటికీ సొంతం కాను. పాలకూర గోంగూర లాంటి పిచ్చి మాటలు చెప్పకు. చిన్నప్పటి నుండి నేను అనుకున్నది సాధించేదాకా వదిలే రకాన్ని కాదు. నువ్విలా ఎన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు ఉంటావో ఉండు, పర్లేదు, నీ ఇష్టం, నేను ఆగగలను. కానీ ఎప్పటికైనా నీ పెళ్ళి నాతోనే జరగాలి, జరుగుతుంది, అర్థమైందా? అతని కళ్ళలో కోపం లేదు, కానీ ఏదో ఉంది. అదేంటో చెప్పలేకపోతున్నాను. సరే, రేపు మన ఇంటికి వెళ్దాం, రేపు పొద్దున్నే నేను వచ్చి పికప్ చేసుకుంటాను, సరేనా అన్నాడు. అన్నాను మాటలు రాని దానిలా. గుడ్ అంటూ బయటికి రావడానికి అడుగు వేయబోయిన వాడల్లా వెనక్కి తిరిగి నా మంచంపై కూర్చున్నాడు. అలానే మెల్లగా వెనక్కి వాలాడు. కొద్దిసేపు కళ్ళు మూసుకుని పడుకున్నాడు. సంజయ్ అలా ఎందుకు చేస్తున్నాడో అర్థం కాక అతన్ని ప్రశ్నించలేక అతన్ని చూస్తూ నేను అలా ఉండిపోయాను. కళ్ళు తెరిచి గట్టిగా ఊపిరి పీలుస్తూ లేచి నిల్చుని నా వైపు చూశాడు. మామూలుగా అతను నన్ను చూసే అర్థం కాని చూపుకి ఈ చూపుకి చాలా తేడా ఉంది. ఎప్పటిలానే ఇది కూడా అర్థం కాలేదు నాకు. గది నుండి బయటకు వచ్చిన మాకు టీ కప్పులతో లత స్వాగతం పలికింది. లతని చూస్తే త్వరగానే తేరుకున్నట్టు కనబడుతోంది. పైగా ఏదో అర్థమైనట్టు ముఖంపై నవ్వు. Thank you లత గారు అన్నాడు టీ తీసుకుంటూ. గారు గీరు ఏమీ వద్దండి, జస్ట్ కాల్ మీ లత అంది నవ్వుతూ. సరే అన్నట్టుగా బొటను వేలు చూపించాడు సంజయ్. ఇంతలో అతని ఫోన్ మోగడం మొదలయ్యింది. ఫోన్ వైపు చూసిన సంజయ్ ముఖంలో మార్పు రావడం నాకు తెలుస్తోంది. మెల్లగా నా దగ్గరికి వచ్చి, బాయ్ బుజ్జమ్మ, నిన్ను వదిలి వెళ్ళాలని అస్సలు లేదు, నాతో పాటు వచ్చేయమని అనలేను, నా మనసు నీ దగ్గరే వదిలి వెళ్ళిపోతున్నాను అంటూ నా తల మీద ముద్దు పెట్టాడు.
టీ చాలా బాగుంది లత, thank you, మళ్ళీ కలుస్తాను, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన వైపే చూస్తున్న నాకు లత దగ్గడం వినిపించింది. చూస్తే టీ తాగుతూ పొరపోయినట్టుంది, అవస్థ పడుతోంది. నువ్వు మరీ ఇంత అమాయకురాలివి అనుకోలేదు లత అన్నాను తన తలపై తడుతూ. తను కొంచెం తేరుకున్నాక, ఆ అమాయకులు ఎవరో తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు విషయం చెప్పు బుజ్జమ్మ. బుజ్జమ్మ అన్న పదాన్ని వత్తి పలుకుతూ ఉరుముతూ తన వైపు చూశాను. ఇవన్నీ నీ ముద్దు ముఖానికి సరిపోవులే, కానీ అసలు విషయం రానివ్వు అంది సోఫాలో కూర్చుని కాళ్ళు ముడుచుకుంటూ. ఏదో పెద్ద యుద్ధం చేసేలా ఆ చూపేంటి అన్నాను. యుద్ధానిదేముంది, ఈజీగా గెలవచ్చు. కానీ ఇప్పుడు నువ్వు చెప్పబోయే విషయాలు ఎలా ఉంటాయో, దానికి నీ రియాక్షన్ ఏంటో తలుచుకుంటేనే భయంగా ఉంది అంది విచిత్రంగా కళ్ళు తిప్పుతూ. చాలే అంటూ జరిగింది మొత్తం చెప్పుకొచ్చాను. ఏదో మాయలో ఉన్నట్టు వింటూ ఉండిపోయింది లత. చెప్పడం పూర్తి చేసి, లత రేపు పొద్దున్నే వాకింగ్కి వెళ్లకుండా గుడికి వెళ్దామా అడిగాను. ఎందుకు? అతను నన్ను 2 సార్లు ముద్దు పెట్టుకున్నాడు. పెళ్లి కాకముందే అలా చేయడం తప్పు కదా, అందుకని ఏదైనా చేస్తే దోష నివారణ అవుతుందేమో పూజారి గారిని అడుగుదాం అన్నాను. నీ ఎంకమ్మా, అందగాడు, ఆస్తిపరుడు, అమ్మాయిల కలల రాకుమారుడు ముద్దు పెట్టుకుంటే దోషం, దాని పరిహారం అంటావా? అసలు నువ్వు కాదు దోష పరిహారం చేయాల్సింది సంజయ్, నీలాంటి ముద్దును ప్రేమిస్తున్నందుకు. ఏంటమ్మా ఇందాక ఏమన్నా, నేను అమాయకురాలినా? అవునమ్మా, నీలాంటి అతి అమాయకురాలితో ఉండి నేను కూడా నీలా తయారవుతున్నాను. రొప్పు వచ్చి ఆగింది. అదొక్కటే కాదు లత, మాకు పిల్లలు పుడితే అచ్చం తనలాంటి కళ్ళు రావాలని కూడా కోరుకున్నాను అన్నాను లత ఇంకేం తిడుతుందో అని భయపడుతూ. నా మాటలు వింటూనే పక్కున నవ్వింది. పిచ్చి పిల్ల, పిల్లల దాకా వెళ్ళావు అంటే నీకు ఎంత ప్రేమ ఉందో అర్థమవుతోంది. నీ ప్రేమని అంత తొందరగా చెప్పేయమని నేననను, కానీ నీకు అతని మీద ప్రేమ ఉందని తెలుసుకోమంటున్నాను అంతే. అతను మంచివాడా కాదా అంటే మామూలుగా బయట అతని గురించి అందరూ అతనికి ఈగో ఉందని, అతను కావలసిన దాన్ని పొందడానికి ఏదైనా చేస్తాడని, ఆ అమ్మాయిలతో బాగా సంబంధాలు ఉన్నాయని అనుకుంటారు. కానీ నువ్వు చెప్పిన దాన్ని బట్టి, ఇందాక నేను గమనించిన దాన్ని బట్టి అతను నీకోసం ఎంతైనా మారతాడు, ఏమైనా చేస్తాడు. కాబట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టి కొన్ని రోజులు నీ ప్రేమ చెప్పకుండానే అతని ప్రేమని అనుభవించు, తర్వాత ఇద్దరు కలిసిపోండి అంది నవ్వుతూ. ఇంకొక విషయం అడగొచ్చా అన్నాను. అడుగు అంది. తను నా గదిలో మంచం పైన పడుకున్న సంగతి చెప్పి అతని చూపులు ఎలా ఉంటాయో చెప్పాను. తను ఫస్ట్ చూసిన చూపు నేను కూడా గమనించాను. అది నీ మీద కోపమో విసుగో ఇంకొకటో కాదు, ప్రేమ. నువ్వు తనకే దక్కాలనే ఆశ. ఇక రెండవది, ఇది మామూలుగా ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి, కానీ నీ గురించి తెలిసి అలాంటి సాహసం చేయమనలేను, అందుకని చెప్తాను విను. నువ్వు చెప్పిన దాన్ని బట్టి అతని రెండవ చూపుకి అర్థం కోరిక. అంటే అంటే ఎలా చెప్పాలి? ఆలోచిస్తున్నట్లుగా ఆగింది.
ఏదో తట్టిన దానిలా, అతను చూసే మొదటి చూపు నీ మనసును కోరుకునేదైతే రెండవ చూపు నీ దేహాన్ని కోరుకునేది అంది. కానీ అది అది నా మాట పూర్తవ్వకుండా తనే అందుకుంది. అది తప్పు అంటావు అంతేగా అడిగింది శాంతంగా. అవును అన్నట్టుగా తల ఊపాను. పెళ్లి కాకముందు అవతలి వాళ్ళకి ఇష్టం లేకుండా ఏది చేసినా తప్పే. ఉదాహరణకి సంజయ్ నిన్ను రెండుసార్లు ముద్దు పెట్టుకున్నాడు అన్నావు. మరి అతన్ని నువ్వెందుకు ఏమి అనలేకపోయావు అంటే నీకు అతనంటే ఇష్టం ఉండబట్టే కదా. కాకపోతే అది నీకు తెలియలేదు అంతే. నీది ప్రేమ అని తెలియకపోయినా నువ్వు అతన్ని ఆపలేదు. సో ఇష్టం లేని కోరిక తప్పు. కానీ ఎక్కడా ప్రేమలో కోరిక లేని ఇష్టం మాత్రం ఉండదు. ఓపిగ్గా అన్నీ వివరిస్తూ చెప్పింది. ఇవాళ రాత్రంతా ఆలోచించుకో, నీ మనసుని అడుగు తెలుస్తుంది అంటూ నన్ను వదిలేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. రాత్రి పడుకున్న నాకు ఆలోచనలతో నిద్ర రానంటోంది. లత చెప్పినవి నేను కాదనలేను, అవును అని కూడా అనలేను. కానీ తను వెళ్ళగానే అదేంటో తెలియని బాధ మనసులో మొదలైంది. ఎందుకు తను వెళ్ళిపోతుంటే తనతో పాటే నాకు వెళ్ళిపోవాలని అనిపించింది. ఎందుకు తన మరదలు ఫోన్ చేసినప్పుడు నా ముఖంలో అసంతృప్తి ఎందుకు? తన చూపులో నన్ను నేను మర్చిపోతున్నాను ఎందుకు? సమాధానం తెలియని ప్రశ్నలతో నా మెదడు మనసు రెండూ అలసిపోయి మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. బుజ్జమ్మ, నా చెయ్యి ఎందుకో, జాగ్రత్తగా పైకి రా, తన చెయ్యి నా వైపు చాస్తూ అంటున్నాడు సంజయ్. బావా, పడిపోతానని భయంగా ఉంది అన్నాను అతని చెయ్యి గట్టిగా పట్టుకుంటూ. చిన్నప్పటి నుండి పల్లెటూరులోనే పెరిగావు, కానీ మంచం ఎక్కడానికి భయపడుతున్నావు ఏంటి పిల్ల? నవ్వుతూ ఒకేసారి పైకి లాగి తన మీదకు లాక్కున్నాడు. నేనేమి భయపడట్లేదు పిల్లగా, చీరలో ఉన్నాను, అందున తెల్ల చీర, అందుకే పడిపోతానేమో అని అన్నాను అతని గుండెలో తలదాచుకుంటూ. పౌర్ణమి వెన్నెల్లో, పచ్చని పొలాల్లో తెల్లటి లుంగి బనియన్తో మంచం పైన సంజయ్ చూడ్డానికి అచ్చం రే రాజులా వెలిగిపోతున్నాడు. అమ్మో, నువ్వు పడిపోతే ఇంకేమైనా ఉందా? కొన్ని రోజులు నేను పస్తు పడుకోవాల్సిందే, నా వల్ల కాదు బాబు అన్నాడు నుదుటిపై ముద్దు పెట్టుకుంటూ. మాట్లాడలేక మౌనంగా ఉన్నాను. ఏ మొద్దు, పడుకున్నావానే అన్నాడు నా తలని పట్టుకుని పైకి లేపుతూ. లేదు బావా, అతని కళ్ళలోకి చూస్తూ అన్నాను. ఏంటి అలా చూస్తున్నావు అడిగాడు మత్తుగా. నీ కళ్ళలో ఏదో ఉంది బావా అన్నాను. నువ్వే, నా కళ్ళ నిండా ఉండేది నువ్వే అంటూ నా పెదవులు అందుకున్నాడు. ఉలిక్కి పడుతూ నిద్రలో నుంచి లేచాను. నా ఊపిరి వేగానికి నా గుండెలు ఎగిరి పడుతున్నాయి. నా దేహం మొత్తం విచిత్ర అనుభూతికి లోనయ్యింది. మంచం పక్కనే ఉన్న నీళ్లు తీసుకుని గబగబా తాగాను. నాకెందుకు ఈ కల వచ్చింది అర్థం కావట్లేదు. కానీ నాకు ఇంకా ఆశ్చర్యకరమైన పిలుపు ఒకటి నా కలలో వినిపించింది. అది కూడా నా నోటి నుండి. ఏంటది? బావా.
జయంతి వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చిన మన సంజయ్ చిరాగ్గా బయటకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాను. నేను మాట్లాడే లోపు అవతల నుండి మాటలు వినపడ్డాయి. అల్మాని ఏమన్నావు? తను బాధపడుతోంది. ఏమన్నానో నీకు చెప్పే ఉంటుందే అన్నాను. పాపం అమాయకురాలు, నువ్వు అన్న మాటలకి ఒకటే ఏడుపు అన్న కారా మాటలకు వెంటనే గట్టిగా నవ్వేశాను. ఎందుకు నవ్వుతున్నావు? నువ్వు భలే జోక్స్ వేస్తావు కారా అన్నాను వ్యంగ్యంగా. నేను నీ తల్లిని సంజు, కొంచెం గౌరవం ఇవ్వు అంది కారా. తల్లి ఆ మాటకి అర్థం లేకుండా చేసింది. నా బ్రతుకుని ఛిద్రం చేసింది. నన్ను బ్రతికున్న శవంలా తయారు చేసింది. నాలో ఉన్న కఠినత్వానికి కారణం నా తల్లిదండ్రులుగా చెప్పుకునే వీళ్ళు కాదా? అసలు వీళ్ళకి తల్లిదండ్రులు అని చెప్పుకునే అర్హతే కాదు, బ్రతికి ఉండే అర్హతే లేదు. మనుషుల్లో చెడ్డవాళ్ళని చాలా మందిని చూశాను నేను. కానీ వీళ్ళు మనిషి రూపంలో ఉన్న రాక్షసులు. కనీసం కన్నీరు కారిస్తే రాక్షసులైనా మారతారేమో, వీళ్ళు ఎప్పటికీ మారరు. నువ్వు తల్లివని చెప్పుకుంటే నిజమైన తల్లులకి అవమానం. నీకంటే డబ్బులకు ఒళ్ళు అమ్ముకునే ఆడవాళ్ళు నయం. వాళ్ళు చేసే ఆ పని వెనక తప్పని పరిస్థితి ఉంటుంది అన్నాను చీత్కారంగా. సంజు, how dare! ఆ మాట అననివ్వలేదు తనని. Shut up you bloody women. నా పేరు తలుచుకోవడానికి కూడా నీకు అర్హత లేదు. కన్న పాపానికి కనీసం మాట్లాడుతున్నాను, సంతోషపడు. ఇంకొకసారి ఇలాంటి సిల్లీ రీజన్స్కి కాల్ చేశావు, ఇక్కడున్న దీన్ని అక్కడికొచ్చి నిన్ను చంపేస్తాను, అర్థమవుతోందా? కంఠంలో కోపాన్ని నింపి తనకి తెలిసేలా మాట్లాడాను. అది కాదు. ఫోన్ కట్ చేసేశాను. ఛీ, దరిద్రపు సంత. చక్కగా ఆనందంగా గడిచిపోయింది వాళ్ళంతా. నేను ఆనందంగా ఉండడం కూడా నచ్చి సావదు వీళ్ళకి. చిన్నతనం నుండి వీళ్ళ వల్ల బాధలు తప్ప ఏం మిగిలాయి నాకు? వీళ్ళ మీద కసితో ఇంత ఎత్తుకి ఎదిగాక కూడా వీళ్ళు నన్ను వదిలిపెట్టరు. ఇప్పుడు ఇంకా ఎక్కువైంది వీళ్ళ గోల. అసలు ఐర్లాండ్లో మేనరికాలే ఉండవు. అలాంటిది కారా కావాలని తన తమ్ముడి కూతుర్ని ఇక్కడికి పంపింది. కారణం తెలుసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. నా ఆస్తి. ఇంకా నయం, నన్ను కన్నా అబ్బ తరపున ఎవరూ లేరు. ఉంటే ఆ వెధవ కూడా నన్ను వదిలిపెట్టడు. జీవితంలో వీళ్ళు లేకుండా బ్రతకాలనే కోరిక తీర్చుకునే సమయం వచ్చేసిందని నాకు అర్థమవుతోంది. అసలు వీళ్ళని నేను ఇంకా ఎందుకు భరిస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. ఆలోచనలతోనే ఇంటికి చేరుకున్నాను. ఫ్రెష్గా షవర్ చేసి బెడ్ మీద పడుకున్నాను. ఇవాళ ఎందుకో తాగాలని లేదు. ఇన్ని రోజులు లేని మనశ్శాంతి కోసం తాగేవాడినేమో అని అనిపిస్తోంది. ఎప్పుడు నా బుజ్జమ్మ పక్కన ఉంటే చాలు, నాకు ఏం అవసరం లేదు. మనుషుల్లో మంచి లేదు అని నేను అనుకున్నప్పుడల్లా నా జీవితంలో వెలుగును నింపడానికి ఒకరు వస్తూనే ఉన్నారు. చిన్నతనంలో బాధ భయంతో బ్రతుకుతున్న నాకు సంతోష్ తోడు దొరికింది. సంతోష్ తర్వాత నా లైఫ్లో మళ్ళీ చీకట్లు కమ్ముకున్నాయి. కానీ ఈసారి నన్ను రక్షించడానికి నా జయంతి వచ్చింది. సంతోష్ నాకు చెప్పకుండానే నన్ను వదిలి వెళ్ళాడు. కానీ జయంతిని నేను వదులుకోలేను. ఎప్పటికీ తను నాతో ఉంటుంది, ఉండి తీరాలి. అంతే. నా పక్కన జయంతి ఎప్పుడు పడుకుంటుందో అని ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. మరుసటి రోజు మెత్తగా సూర్యుని లేత కిరణాలు నా వంటికి గుచ్చుకుంటుంటే మెలకువ వచ్చింది.
మెల్లగా లేచి కూర్చున్న నాకు ఎదురుగా చిరు ఎండలో తడిసిపోతున్న సముద్రుడు శుభోదయం చెబుతున్నట్టుగా అనిపించింది. వాకింగ్ జాకింగ్ చేసేవాళ్ళు చీమల్లా కనిపిస్తున్నారు. మెల్లగా వెళ్ళి ఎదురుగా ఉన్న బాల్కనీ డోర్ ఓపెన్ చేశాను. చల్లటి పిల్ల తెమ్మర లాంటి గాలి అర్ధనగ్నంగా ఉన్న నన్ను హాయిగా హత్తుకుంది. అదే సముద్రం, అదే సూర్యుడు, అదే చల్లగాలి. కానీ నేను మారాను. ఎదురుగా లేవగానే సముద్రం కనపడాలని డిజైన్ చేయించి మరీ కట్టించుకున్నాను నా బెడ్రూమ్ని. ఒక నా బెడ్రూమ్ ఏంటి, నేను తినేటప్పుడు కూడా సముద్రపు అందాన్ని ఆస్వాదించడానికి, వంట చేసేటప్పుడు కూడా కనపడాలని ప్లాన్ చేయించుకున్నాను. కానీ ఎప్పుడూ దాని అందాన్ని ఆస్వాదించడానికి సమయం తీసుకోలేదు. వెనకకు తిరిగి టైం చూశాను. ఉదయం 7 గంటలు. సంపాదించడం మొదలుపెట్టాక ఈ సమయం దాకా నేను ఎప్పుడూ పడుకోలేదు. రాత్రి చాలా హాయిగా నిద్రపోయాను. నా గుండెల్లో భారమంతా దిగిపోయింది అన్న భావన. దీనంతటికి కారణం జయంతి. బుజ్జమ్మ పేరు తలుచుకోగానే తెలియకుండానే నా పెదవులపై దరహాసం మొదలైంది. ఏదో కొత్తదనం నన్ను పలకరించింది. మామూలుగా నా వ్యాయామం అంతా నా జిమ్లోనే జరిగిపోతుంది. కానీ జయంతిని నేను ఎప్పుడైతే ఇష్టపడడం మొదలు పెట్టానో అప్పటి నుండి కొంత సమయం బీచ్లో జాగింగ్ చేయడానికి కూడా కేటాయించాను. అక్కడ కూడా తనని చూసుకోవచ్చని చిన్న ఆశ. మెల్లగా బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాను. ఇవాళ నో ఆఫీస్. జయంతిని తీసుకుని ఇంటికి వచ్చాక ఏం చేయాలో ఆలోచిస్తాను అనుకుంటూ ఫోన్ తీశాను. ఉదయ్కి కాల్ కలిపాను. ఒక్క రింగ్కే లిఫ్ట్ చేశాడు. Sir good morning. Good morning Uday. Receptionist విషయం ఏమైంది అడిగాను ఏం వేసుకోవాలా అని ఆలోచిస్తూ. ఇవాళ ఇంటర్వ్యూస్ ఉన్నాయి సార్, మీరు ఎప్పుడు అవైలబుల్గా ఉంటారో చెప్తే అప్పుడు ఇంటర్వ్యూ ఏర్పాటు చేస్తాను. No no Uday, you carry on. నేను ఇవాళ ఆఫీస్కి రావట్లేదు. సో రేపు నేను వచ్చేసరికి కొత్త రిసెప్షనిస్ట్ ఉండాలి. Am I clear me self అడిగాను జీన్స్ టీ షర్ట్ చేతిలోకి తీసుకుంటూ. సార్? ఉదయ్ డౌట్ నాకు అర్థమైంది. ఏదైనా బిజినెస్ ట్రిప్ మీద వెళ్తే తప్ప నేను ఆఫీస్కి వెళ్లకుండా ఉండటం అంటూ జరగదు. అది ఉదయ్కే కాదు, ఇవాళ ఆఫీస్ మొత్తానికి షాకే. ఎస్ ఉదయ్, నేను చెప్పింది అర్థం కాలేదా? మళ్ళీ చెప్పాలా అడిగాను నా నవ్వుని దాచుకుంటూ. No sir, I hear clearly అన్నాడు కంగారుగా. ఓకే లిజన్, లిల్లీ విషయం ఏమైంది అడిగాను మామూలుగా. సార్, తనకి రావాల్సిన అమౌంట్ అంతా క్లియర్ చేశాము సార్, కానీ నాకు ఆ అమ్మాయి బిహేవియర్ చాలా ఆశ్చర్యంగా అనిపించింది సార్ అన్నాడు. నిజంగానే అతని గొంతులో ఆశ్చర్యం తెలుస్తోంది నాకు. ఏంటది? ఎక్కడో నేను మిస్ అయిన తీగ దొరుకుతుందేమో అని ఆశతోనే. అంత అమౌంట్ తీసుకుంటూ కూడా ఆ అమ్మాయి అది పెద్ద విషయం కానట్టు ప్రవర్తించింది సార్. అంటే? అర్థం కాక అడిగాను. అంటే ఆ అమౌంట్ తనకి లెక్కలోకే రాదన్నట్టు, అది తనకు చాలా చిన్న అమౌంట్ అన్నట్టు అన్నాడు. అంటే తన ఫ్యామిలీ మంచి పొజిషన్లో ఉందేమో ఉదయ్, మనకు తెలియదు కదా అన్నాను అది పెద్ద విషయం కానట్టు. లేదు సార్, ఆ అమ్మాయి గురించి నాకు తెలుసు. వాళ్ళది చాలా పేద కుటుంబం సార్. జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు తన ఫ్యామిలీ గురించి అంతా చెప్పింది. తను మాత్రమే వాళ్ళ ఇంట్లో బ్రెడ్ ఎర్నర్.
మరి ఉన్నట్టుండి జస్ట్ 2 సంవత్సరాలలో అంత డబ్బు ఉన్నది ఎలా అవుతుంది సార్ అన్నాడు. ఎక్కడో తెగిపోయినట్టుగా అనిపించిన లింక్ దొరికింది. ఉదయ్, మన ఆఫీస్లో ఏదైనా ఫైల్స్ మిస్ అవ్వడం కానీ లేదంటే ఇంకేదైనా చిన్నదైనా పెద్దదైనా సరే మిస్ అవ్వడం జరిగిందా? చాలాసార్లు సార్, కానీ అవన్నీ మన ఆఫీస్ రహస్యాలు ఏమీ కాదు. అంత నష్టం చేసేవి ఏవి పోయిన వాటిలో లేవు. అందుకే నేనెప్పుడు మీకు చెప్పలేదు అన్నాడు. మరి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశారా అడిగాను. అది పోయినవి ఏవి అంత అవసరం లేదు కదా అని చూడలేదు సార్, కొంచెం భయంగా చెప్పాడు. ఓకే, ఇప్పటి నుండి ఏది పోయినా అది ఎంత చిన్నదైనా సరే నాకు ఇన్ఫామ్ చేయాలి, సరేనా? జరిగిపోయిన దానికి అతన్ని ఇప్పుడు అని లాభం లేదు. సరే సార్. అతని గొంతులో టెన్షన్ తగ్గడాన్ని గమనించాను. ఓకే ఉదయ్, ఇవన్నీ నువ్వు ఎవరితో ఎక్కడా ఎప్పుడు డిస్కస్ చేయకు, ఆ విషయం ఏంటో నేను చూసుకుంటాను అన్నాను. Okay sir. Okay Uday, bye అంటూ అతని ఫోన్ పెట్టేసి వెంటనే జేమ్స్కి కాల్ చేశాను. Good morning sir. మొదటి రింగ్ పూర్తిగా కాకముందే లిఫ్ట్ చేసి విష్ చేశాడు. గుడ్ మార్నింగ్ జేమ్స్, నీకు మంచి పని తగిలింది అంటూ జరిగింది మొత్తం చెప్పాను. And I have 2 doubts James. Alma అంత స్పష్టంగా తెలుగు ఎలా మాట్లాడగలుగుతోంది? 2, అల్మాకి లిల్లీ ఎలా తెలుసు? నేను ముందు చెప్పిన వాటికి వీటికి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే ఎప్పటి నుండి, ఎందుకు? అసలు లిల్లీ అల్మాకి ఎలా పరిచయం అయింది? ఇందులో కారాకి ఏమైనా సంబంధం ఉందా? మొత్తం టోటల్ మ్యాటర్ అంతా నాకు కావాలి జేమ్స్ అన్నాను నా డౌట్స్ అన్నీ చెబుతూ. Sir, give me couple of days, I will find out అన్నాడు. నీ ఇష్టం వచ్చినంత టైం తీసుకో, but I want total information. Okay sir. Anything else? No James, bye. Bye sir, have a good day అంటూ పెట్టేశాడు. నాకు అల్మా మాట్లాడినప్పుడే డౌట్ రావాల్సింది, దానికి అంత బాగా తెలుగు ఎలా తెలుసు, లిల్లీ గురించి ఎలా తెలుసు అని. ఏదో తేడాగా అనిపించింది, కానీ ఆ టైంలో నేనున్న మూడ్ వల్లనేమో కనుక్కోలేకపోయాను. ఏదో కారా అల్మా కలిసి పెద్ద ప్లానే వేశారు అనిపిస్తోంది. చూద్దాం ఏం చేస్తారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎలాంటి ప్లాన్ అయినా తిప్పి కొట్టగలిగే తెలివి, ధైర్యం, శక్తి నాకున్నాయి. ఎప్పటికైనా నేనే విన్నర్. ఈ అల్మా, లిల్లీ, కారా కలిసి ఏం చేయబోతున్నారో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.